Praise the Lord. స్తోత్రార్హుడా, అనంతమగినటువంటి కృపలకు పాత్రుడా, మీ పరిశుద్ధ పాదముల చెంత ఈ ఉదయకాలం నందు తండ్రి ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా ఈ మనవులను తండ్రి లక్ష్యపెట్టి కృప చూపించి కనికర స్వరూపుడా, ఘనమైన మీ నామమును బట్టి అయ్యా మీ పాదములను ఎందరైతే ఆశ్రయించుచు ఉన్నారో అట్టి వారందరికీ తండ్రి లోకము అనుగ్రహించినట్లు కాకుండా ఆకాశమందున్నటువంటి మీ పరిశుద్ధ సింహాసనము సాక్షిగా, మీ పరిశుద్ధ నామము సాక్షిగా గొప్ప నెమ్మదిని అనుగ్రహించమని, సమాధానమును ధరింపచేయమని, మీ పరిశుద్ధత అయ్యా మీ పరిపూర్ణత మనుషుని యొక్క ప్రాణాత్మ దేహమునకు ఎంతటి నెమ్మదిని కలుగచేయునో అంతటి నెమ్మదిని ఇప్పుడు మిమ్మల్ని ఆశ్రయించుచు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వారి యొక్క ప్రాణాత్మ దేహముతో పాటు వారి సమస్తమునకు తండ్రి అయ్యా దయచేయమని మీ పరలోకపు నామమును బట్టి ప్రార్థిస్తూ ఉండగా పరిశుద్ధుడా, ఈ ప్రార్థన మనవులను లక్ష్యపెట్టి ఈ ప్రార్థన విజ్ఞాపనలను ఘనమైన మీ నామమును బట్టి జ్ఞాపకము చేసుకొని తండ్రి మీ పరిశుద్ధత యందు నిలకడగా నిలిచి మిమ్మును అనుసరించేటువంటి యథార్థతను అయా హృదయాన్ని అనేకులకు ధరింపచేసి మీ త్రోవల యందు తండ్రి అయా తొట్రుపాటు లేకుండా గొప్ప క్షేమము చేత వర్ధిల్ల చేయమని మీ పరిపూర్ణ నామమును బట్టి ప్రార్థిస్తూ ఉండగా ప్రతి లోకపు శాపముతో పాటు బలహీనతలను మనుషుల యొక్క ప్రతి బలమును తండ్రి కొట్టివేయండి. మీ పరిశుద్ధాత్ముని యొక్క బలమైనటువంటి సహకారమును నిన్ను ఆశ్రయించిన నీ బిడ్డలందరికీ సమృద్ధిగా అనుగ్రహించమని ఈ మనవులను తండ్రి మీ నామమును బట్టియే దీవించి ఆశీర్వదించమని మరొక మారు అయ్యా ఈ మందిరమును మీ పేరట తండ్రి నలుదిక్కుల విశాలపరచమని ఈ ఉపవాస మనవులను దయతో జ్ఞాపకము చేసుకొనమని యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. శాశ్వత కాలము దేవుడైనటువంటి పరలోకపు యేసుక్రీస్తు మహాకృప ఆయనను ఆశ్రయించిన వారిని, ఆయన యందు భయభక్తులు నిలిపిన వారిని సదాకాలము సంరక్షించును గాక. ఆమేన్, ఆమేన్.